అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి అసలు కారణాలు ఏంటి, ఇర్రెగ్యులర్ periods వచ్చిన వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ ఇర్రెగ్యులర్ periods అంటే ఏంటి, రెగ్యులర్ periods అంటే ఏంటని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. రెగ్యులర్ periods అంటే నేను చాలా వీడియోస్లో చెప్పానండి. మీకు డౌట్స్ ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్తే ఆ వీడియోస్ ఒకసారి చూడండి. రెగ్యులర్ periods అంటే ఏం కాదు, మనకి 28 రోజుల నుంచి మనకి 35 రోజుల ఈ లోపు కనుక మనకి నెల నెల నెలసరి అనేది వస్తే దాన్ని రెగ్యులర్ periods అంటారు. ఇర్రెగ్యులర్ periods అంటే ఏంటి అంటే మనకి 35 డేస్ తర్వాత, అంటే మనకి ఒక మంత్ వస్తే ఒక మంత్ రాదనమాట. ఇప్పుడు 35 డేస్కి ఈ నెల వచ్చిందంటే మళ్ళీ 40 డేస్కి 45 డేస్కి కానీ మనకు అసలు పీరియడ్ అనేది అయితే రాదు. దాన్ని మనం ఇర్రెగ్యులర్ periods కింద కండక్ట్ చేస్తారనమాట. అయితే ఇర్రెగ్యులర్ periods ఏంటంటే మనకి మెచ్యూర్ అయిన తర్వాత 1 to 2 years వరకు మనకి periods అనేవి సరిగ్గా రావు, మనకి వెంటనే రావన్నమాట. ఒక నెల వస్తే ఇంకో నెల లేట్ రావడం అలా జరుగుద్ది. దాన్ని మనం ఇర్రెగ్యులర్ periods కింద కన్సిడర్ చేయరు, ఎందుకంటే అది మనకి మెచ్యూర్ అయిన టైంలో అలానే ఉంటుందన్నమాట. సో దానికి మనం ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే ఇర్రెగ్యులర్ periods అని ఏంటి అంటే రాను రాను మనకి ఒక నెల వస్తే ఇంకో నెల రాకపోవడము, లేదు అంటే 40 డేస్కి ఒకసారి రావడం, 50 డేస్కి ఒకసారి రావడము, లేదు వచ్చినప్పుడు మనకి ఎక్కువ ఓవర్ బ్లీడింగ్ అవ్వడము, 10 డేస్ 15 డేస్ అలా అవ్వడము, అలా జరగడం. లేదు అంటే మాకు అసలు ట్యాబ్లెట్ వేసుకుంటేనే మనకి పీరియడ్ వస్తుంది, ట్యాబ్లెట్స్ వేసుకోకపోతే వాడకపోతే మాకు ఎటువంటి పీరియడ్ రాదు అనే వాళ్ళైతే ఉంటారనమాట. వీళ్ళు ఏంటంటే పీరియడ్స్ని ఇలా వస్తూ మనకి పెయిన్ వస్తూ ఇలా ఉంటే కనుక మనం అసలు నెగ్లెక్ట్ చేయకూడదండి. ఈ రోజుల్లో మనం చూసుకుంటే అమ్మాయిలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నమాట. మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు, ఇంకా ఫర్దర్గా దేని వల్ల అయినా కావచ్చు. బట్ ఇర్రెగ్యులర్ periods ఉన్న వాళ్ళు, చెప్పా కదా, ఇటువంటి టైప్స్ ఉన్న వాళ్ళు ఇర్రెగ్యులర్ periods వాళ్ళైతే అసలు నెగ్లెక్ట్ చేయకూడదండి. ఎందుకు అని అంటే ఈ ఇర్రెగ్యులర్ periods మెయిన్ రీజన్స్ ఏంటంటే థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, మనలో లేదు అంటే హార్మోనల్ సమస్యలు ఏమైనా ఉన్నా సరే మనకి ఇటువంటి periods అనేవి ఇర్రెగ్యులర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని మనం ఎక్కువ కాలం అలా నెగ్లెక్ట్ అయితే చేయకూడదు అనమాట. ఎందుకంటే మ్యారేజ్ అవ్వని వాళ్ళు అయితే అస్సలు చేయకూడదని, మనం త్వరగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చూపించుకుంటే మంచిది. ఎందుకంటే అదేదన్నా మళ్ళీ మనకి ఈ పీసీఓడి కనుక ఉండి అవి కనుక ఎక్కువ అయితే, అంటే గర్భసంచిలో నీటి బుడగలు అటువంటివి కనుక మనకి ఎక్కువ అయితే మళ్ళీ మనకి మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గవచ్చు. కాబట్టి ఇర్రెగ్యులర్ periods ఉన్న వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు అవని కాని వాళ్ళు అవని కూడా మనం వెంటనే మనం చూపించుకోవడం మంచిదండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనమే చూపించుకోవాలి, మనమే జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి ఈ థైరాయిడ్ ఉన్న, పీసీఓడి ఉన్న, హార్మోనల్ సమస్యలు ఏమైనా ఉన్నా సరే కూడా మనకి ఇర్రెగ్యులర్ periods వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. కొంతమంది అయితే ఓవర్గా అంటే అతిగా వ్యాయామం చేస్తూ ఉంటారు. సో అతిగా వ్యాయామం చేయడం వల్ల హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఈ ఇన్బ్యాలెన్స్ అయ్యి మనకి periods అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయండి. మనము వ్యాయామం చేయొచ్చు, ఎక్సర్సైజ్ అవి, బట్ ఓవర్గా అయితే చేయకూడదు. ఓవర్గా చేస్తే ఏమవుతాయంటే ఈ హార్మోనల్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయ్యి మనకి periods అనేవి ఇర్రెగ్యులర్ అవుతూ ఉంటాయన్నమాట. లేదు అంటే ఓవర్గా చాలామంది స్ట్రెస్ తీసుకుంటారు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి కూడా ఓవర్గా ఆలోచించడము, ఓవర్గా స్ట్రెస్ తీసుకోవడం అటువంటివి చేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా మన బాడీలో హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అయ్యి దానివల్ల కూడా మన periods అనేవి ఇర్రెగ్యులర్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా కొంతమందిలో ఉన్నట్టుండి వెయిట్ పెరుగుతారనమాట, ఉన్నట్టుండి వెయిట్ తగ్గిపోతారు. అటువంటి వాళ్ళు కూడా ఒకసారి మనము గమనించుకుంటూ ఉండాలన్నమాట. ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి కారణాలు అయితే ఏంటి అంటే మనకి థైరాయిడ్ ఉన్న, పీసీఓడి ఉన్న, హార్మోనల్ సమస్యలు ఏమైనా ఉన్నా సరే, లేదంటే ఓవర్గా స్ట్రెస్ తీసుకున్నా, అతిగా వ్యాయామం చేసినా సరే మనకి ఇది periods అనేవి మనకి ఇర్రెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అన్మ్యారీడ్ అయినా మ్యారీడ్ అయినా సరే మనము నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్కి అయితే కన్సల్ట్ అయ్యి చూపించుకోవడం అయితే మంచిది. అది మనకి ఆరోగ్యానికి మంచిదని నా opinion. Thank you for watching.